Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
From this ఇప్పుడు మనకి ఈ law of attraction అనేది ఎక్కడైనా కూడా బాగా వినిపిస్తున్న మ్యాటర్ ఇది.
అవును.
అసలు ఏంటి ఈ law of attraction?
అంటే ఓకే. law of attraction అంటే ఏంటి అసలు జనరల్‌గా తెలుసుకోవడానికి అడుగుతున్నావు అంటే. ఓకే. law of attraction అనేది మనకి ఒక లా అంటే అసలు ఏంటని ఫస్ట్ తెలుసుకోవాలి. లా అంటే నీకు విడిగా, నాకు విడిగా పనిచేయకూడదు. అందరికీ సమానంగా పనిచేయాలి. అందుకనే లాయర్స్ కానీ, ఇప్పుడు జడ్జెస్ కానీ సమానంగా తరాసు ఉంటుంది. అంటే ఏంటి? బ్యాలెన్స్. బ్యాలెన్స్ అనేదనమాట. సో, మనకి గ్రావిటీ ఉంది. లా ఆఫ్ గ్రావిటీ అనేది అందరికీ తెలుసు. ఇంకా చాలా లాస్ ఉన్నాయి మనకి. అలాగే లాస్ ఆఫ్ యూనివర్స్ అనేది 12 కన్నా ఎక్కువ ఉన్నాయన్నమాట. అందులోనే లా ఆఫ్ కర్మ కూడా వస్తుంది. అంటే కాజ్ అండ్ ఎఫెక్ట్. మనం కర్మ అంటాం. Law of cause and effect కూడా వస్తుందన్నమాట. దాంట్లో భాగమే law of attraction అనేది. అంటే ఏంటి అసలు? మనం ఏది థింక్ చేస్తే, ఏది మనకి బలమైన కోరిక ఉందో అదే మనం అట్రాక్ట్ చేస్తాము. అలాగే మనకి లా ఆఫ్ వైబ్రేషన్ కూడా మనకి దీంట్లోకి వస్తుంది. అంటే లా ఆఫ్ వైబ్రేషన్ అంటే ఏంటి? ఇప్పుడు మనం ఒక ఛానల్ పెడతాము. ఒక ఛానల్ ఎలా వస్తుంది? సరే, మనం యూట్యూబ్ ఛానల్ వద్దు, శాటిలైట్ ఛానల్స్ అనుకుందాం, లేకపోతే రేడియో ఛానల్స్ అనుకుందాము, ఆర్ టీవీ ఛానల్స్. అది ఆ వైబ్రేషన్ అంటే ఎక్కడ ఉందో, ఎన్ని హర్ట్స్లో ఉందో అదే వస్తుంది మనకి. అంటే మనకి యూనివర్స్ తిరిగిస్తోంది. అది ఎలా వస్తుంది? స్పేస్ నుంచి వస్తుంది మనకి. అలాగే మనకి బలమైన కోరిక ఏది ఉందో, మన లోపల ఉన్నది ఆ బలమైన కోరికే మనకి తిరిగి వస్తుంది. ఎందుకని ఇవన్నీ చేయాలి అసలు? Because మనకి లైఫ్ ఇచ్చింది ఎందుకు? హ్యాపీగా ఉండడానికి. చిన్నపిల్లలు ఎలా ఉంటారు? నవ్వుతూ ఉంటారు.
ఈ law of attraction చిన్నవాళ్ళ నుంచి పెద్దవారికి అందరికీ పనిచేస్తుందా?
అసలు పని చేయకపోవడం అనేది ఏం లేదమ్మా. అదే కదా ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్లో ఎంత ఎంత మంచి సబ్జెక్ట్ అంటే మనం చదువుకుంటున్నాం కనుక మనకు తెలుస్తోంది. లా ఆఫ్ గ్రావిటీ అన్నది మనకి తెలిసినా తెలియకపోయినా ఒకేలా పనిచేస్తుంది, అంతే కదా. గ్రావిటీ లేకుండా ఎక్కడుంది? అన్ని చోట్ల ఉంది కదా. అలాగే law of attraction ఉంది, ఫుల్గా ఉంది. ఎవ్రీథింగ్ is inclusive. యూనివర్స్లో అన్నీ ఉన్నాయన్నమాట అవన్నీ. సో మనకి ఇప్పుడు తెలిసి మనం ఏదో సబ్జెక్ట్ నేర్చుకుంటున్నాం, మనకి తెలియకపోయినా అది పనిచేస్తుంది. సో చిన్నపిల్లలు కాదు, పెద్దవాళ్ళని కాదు, మనుషులు అన్నాక అందరూ ఒకటే. మనం ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నాం అంటే మనకి థాట్స్ బట్టి మాట్లాడుతున్నాం. ఆ థాట్స్ అనేది ఏంటి అసలు అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. పాజిటివ్ థాట్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. చాలామంది ఏంటంటే యాంగ్జైటీ గురవుతారు. అంటే ఏంటి, చిన్న విషయం కూడా వాళ్ళు తీసుకోలేరు, ఓ బాధపడిపోతూ ఉంటారు. ఎందుకు బాధపడుతున్నారు అని తెలియదు, బట్ అది వాళ్ళ తత్వం. అవన్నీ ఎలా వస్తాయి? అవన్నీ హ్యాబిట్ ఫార్మేషన్ కింద వస్తుందన్నమాట. అంటే ఏంటి, మనం చిన్నప్పటి నుంచి ఎలాగ థింక్ చేస్తున్నాం, ఎలా హ్యాబిట్ ఫామ్ చేసుకుంటున్నామో అదే మనకి పెద్ద అయిన తర్వాత కూడా మనకు వస్తూ ఉంటుంది అనమాట, తిరిగి వస్తూ ఉంటుంది. అంటే అదే చేస్తాము.
ఎందుకని చేస్తాం అంటే because subconscious మైండ్లోకి వెళ్ళిపోతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక దాని గురించి గట్టిగా అనుకున్నా కానీ పరిస్థితులు మాత్రం వాటికి అనుకూలంగా ఉండవు. అలాంటి టైంలో ఏం చేయాలి అంటారు?
పరిస్థితులు ఎందుకు అనుకూలంగా ఉండవు? Because ఒకరోజు అనుకుంటే అన్నీ అయిపోవాలా? అవ్వదు కదా. సో ఇది కంటిన్యూస్ ప్రాసెస్. నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళు ఏళ్ల తరబడి చేస్తున్నప్పుడే వాళ్ళు ఒకటి పొందగలిగారు. మనకి ఎంత ఉంది అది మనలో ఉంటుంది కదా, మనం పుట్టినప్పుడే కోరికలతో పుడతాం కదా, ఆ కోరిక ఎంత ఉంది అని చూసుకుని దాన్ని బట్టి మనం బయటికి తీసుకురావాలన్నమాట. అంటే ఎందుకు ఇవన్నీ చేస్తున్నాము? మన థాట్సే మనకి రియాలిటీ అవుతాయి సింపుల్గా చెప్పాలి అంటే. సో ఆ పరిస్థితులు అనుకూలంగా లేవు అనడానికి that's not an excuse. Excuse ఇవ్వకూడదు. ఎందుకని అంటే చాలామంది అది దాటుకుని వచ్చిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. మన ఎగ్జాంపుల్స్ బోల్డ్ చెప్పొచ్చు. అందరూ దాటుకుని వచ్చిన వాళ్ళే. మనకి పరిస్థితులు అనుకూలంగా ఉండి అన్నీ ఇచ్చిన తర్వాత మనం చేయకపోతే చేయాలి కదా పని చేయాలి. మనకి వస్తుంది, నాకు నమ్మకం ఉంది అని కూర్చుంటే మనకి రాదు కదా. సో దేనికైనా ఫిజికల్గా కూడా మనం చేయాలి, చేస్తేనే వస్తుంది. సో పరిస్థితి అనుకూలంగా లేదు అనుకోవడానికి లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చేసుకుంటా అన్నప్పుడే అది అవుతుంది ఆ కోరిక.
మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అంటారు కదా. సో ఇలాంటి సందర్భాల్లో మనం ఈ law of attraction ఇక్కడ పనిచేస్తుందా?
అవును, చాలా తప్పక పనిచేస్తుంది. అసలు law of attraction everything is inclusive, nothing is exclusive. So నీకు చాలా ఉంటాయి ఇందులో. ఏంటంటే లా ఆఫ్ కర్మ చెప్పాను నేను, లా ఆఫ్ వైబ్రేషన్ చెప్పాను, లా ఆఫ్ కరెస్పాండెన్స్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఎందుకు పనిచేయదు? ఒకళ్ళకి పని చేసినప్పుడు నీకు పనిచేయదా? తప్పక చేస్తుంది. అంటే నీలోనే లోపం ఉందని అర్థం. సో మన్ని సరిదిద్దుకోవాలి. యూనివర్స్కి ఎప్పుడు మనం చెప్పినప్పుడు, మనం మెసేజ్ ఇచ్చినప్పుడు, మనకి కావాలి అన్నప్పుడు, ఒక డిజైర్ కోరుకున్నప్పుడు మన అర్హత పొందాలి. ఇప్పుడు సపోజ్ ఎల్కేజీ నుంచి యూకేజీకి వెళ్ళాలంటే ఏదో ఒకటి ఇస్తారు కదా టెస్ట్, పోనీ అంతవరకు వద్దు. ఇది ఇంకో ఈజీ ఎగ్జాంపుల్. ఒక ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నావు, నువ్వేమో ఆ ఇంటర్వ్యూకి కరెక్ట్గా ఆ చదువు లేదంటే వాళ్ళు తీసుకుంటారా నిన్ను? అక్కడి నుంచి అటు వెళ్ళిపోమంటారు. అలాగే అర్హత లేనప్పుడు ఏమి రావు,
ముందు అర్హతను పొందాలంటారు.
అంతే. అర్హత పొందడానికి ఏం కావాలి? ఫస్ట్ కావాల్సింది సెల్ఫ్ అవేర్నెస్. అంటే నీకేం కావాలో నువ్వు తెలుసుకోవాలి. నీకేం కావాలో నువ్వు తెలుసుకున్నప్పుడు అదే బలమైన కోరిక అవుతుంది. నీకు బలమైన కోరికే నీకు తిరిగి వస్తుంది. సో మనం సినిమాలో కూడా చూస్తాం, బలంగా కోరుకో ఇస్తారు, బ్రహ్మాండం బద్దలయ్యి కోరికను తీరుస్తుంది అంటాం. బ్రహ్మాండం అంటే ఏంటి? బ్రహ్మ వాళ్ళ ఎగ్ అంటాం, అంటే ఈ వరల్డ్.
వాళ్ళు
సో అలా కోరుకుంటేనే నీకు తిరిగి వస్తుంది, నువ్వే పొందగలుగుతావు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? ఎందుకు పొందాలి? ఎందుకు చేయాలి? ఇవన్నీ ఎందుకంటే హ్యాపీనెస్ కోసం చేస్తున్నావు. ఎందుకు హ్యాపీగా ఉండాలి అంటే లైఫ్ అనేది మనం హ్యాపీగా ఉండడానికి ఇచ్చారు. ఇవన్నీ ఏంటంటే ఈ కాలంలో ఎస్పెషలీ అందరూ చాలా మటుకు ఏంటంటే డైవర్షన్ ఎక్కువ ఉంది. అంటే ఏంటంటే ఫోన్లు కొనుక్కోవాలి, కార్లు కొనుక్కోవాలి, ఇల్లులు కొనుక్కోవాలి, నేను ఇంత చదువుకోవాలి, ఇది చేయాలి. కానీ చాలామంది ఏంటంటే వాళ్ళ బ్రెయిన్ని ట్రైన్ చేసుకోవాలి. అంటే ఏంటంటే నేను తృప్తి పడాలి ఉన్న దాంట్లో అని అనట్లే. మీ కోరికని మీరు తీర్చుకోవాలి, తప్పదు. అది నువ్వు పుట్టింది కోరికలతోనే, అది లేకుండా ఎలాగా? So you have to go forward in that also. But balance చేసుకోవడం అనేది రావాలి. అన్నిటికీ ఏంటంటే యాంగ్జైటీకి గురవ్వకూడదు. అంటే ఏంటి, ఉధృతకి గురవ్వకూడదు అనమాట. అంటే ఏంటి, అవ్వట్లే పని ఇవాళ, అవ్వట్లే పని ఇవాళ చాలామంది అనుకుంటూ ఉంటారు అట్లాగా. సో ఇవన్నీ కాకుండా మనం దాన్ని దాటుకుని రావాలి. అంటే ఎలా దాటుకుని రావాలి అనేది మనం ట్రైన్ చేస్తాం అనమాట.
ఈ లా ఆఫ్ అట్రాక్షన్‌లో మొత్తం 12 అన్నారు కదా! అందులో ముఖ్యమైనవి ఏంటండి?
Law of vibration, law of correspondence, law of karma, law of attraction, ఇంకా ఉన్నాయి లా ఆఫ్ జెండర్, ఇంకా చాలా ఉన్నాయి.
okay. ఓకే. ఇప్పుడు లా ఆఫ్ కర్మ గురించి మాట్లాడుకున్నట్లయితే, సో ఈ లా ఆఫ్ కర్మలో కర్మని నమ్మాలి, లా ఆఫ్ అట్రాక్షన్ని నమ్మాలి. సో రెండు ఒకటే అవుతాయా?
రెండు ఒకటే. అదే, it is only sub divisions కదా.
అంటే సో కర్మ ఆల్రెడీ రాసి ఉంటుంది అని అంటారు కదా!
కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటాము.
ఆల్రెడీ
రాసి ఉంటే కాజ్ అండ్ ఎఫెక్ట్ ఎందుకు వస్తుంది?
కాదంటారు.
రాసి ఉంటుంది, కొంతవరకు రాసి ఉంటుంది.
కర్మాని మన చేతుల్లోనే తీసుకోవాల్సి వస్తుందా? లేకపోతే ఆల్రెడీ జరిగి ఉంటుందా?
అసలు నీ కర్మ ఉందని ఎలా తెలుసు అంటాను నేను. I'm asking your question, నీకు ఎలా తెలుసు అసలు రాసి ఉందని నీకు ఎలా తెలుసు?
తెలుసు అంటే చూస్తున్న పరిస్థితిని బట్టి ఎన్ని చేసినా ఏం జరగట్లే, అంత తలరాత, అంత కర్మ అని నేను అనుకుంటున్నాను.
ఓకే, అలా అనుకున్నా.
సో అలా అనుకుంటాము.
ఓకే, మరి ఎందుకు పని చేయట్లేదా, ఖాళీగా కూర్చుంటున్నావా?
కొన్నిసార్లు
Because అలాగే ఉందని. You're sitting ideally, నోనా?
సమ్టైమ్స్ ఎంత వర్క్ చేసినా కష్టపడినా కూడా ఫలితం రాదు.
అవును,
ఆ టైం పీరియడ్లో నా గతి బాగాలేదు, నా స్థితి బాగాలేదు అని అనుకుంటూ ఉంటారు.
అవును.
సో ఆ టైంలో మనం మేబీ ఈ గ్రహాలు అవన్నీ ఉంటాయా, లేకపోతే మనం గట్టిగా లేదు నేను చేసినా కూడా పని చేస్తుంది. సో ఈ రెండిట్లో ఏది ఎక్కువ పనిచేస్తుంది?
దేనికైనా లా ఆఫ్ కర్మ అనేది ఉంటుంది. బట్ నీకు పరిస్థితి అనుకూలం అవ్వట్లేదు, నాకేం జరగట్లేదు అంటే ఖాళీగా అయితే కూర్చోట్లేదు కదా, చేస్తున్నావు కదా.
అవును.
మరి అది చేసినప్పుడు ఒక కాజ్ కదా, అది కాజ్కి మళ్ళీ ఎఫెక్ట్ ఉంటుంది కదా, మళ్ళా ఎఫెక్ట్ నుంచి మళ్ళీ ఇంకో కాజ్ ఉంటుంది కదా. అదేంటంటే ఒక చైనే కదా.
ఓకే.
సో నీకేం అవ్వట్లేదని ఖాళీగా కూర్చుని నువ్వు దేవుడిని నమ్మట్లేదు కదా, స్టిల్ చేస్తున్నావు, చేస్తున్నావు స్టిల్.
మన ప్రయత్నం మనం చేయాలి.
అది చేసినప్పుడు ఏమవుతుందంటే కాజ్ అండ్ ఎఫెక్ట్ అనేది వస్తుంది. ఒక పనికి చేసినప్పుడు ఒక కాజ్ ఒక ఎఫెక్ట్ ఉంటుంది.